Welcome to J T V News. భారీగా బంగారు నగలు దొంగతనం చేసిన అంతరాష్ట్ర ముఠాను అదుపులోకి తీసుకున్నారు రాచకొండ పోలీసులు. రాచకొండ పోలీస్ కమిషనరేట్ పరిధిలోని చౌటుప్పల్ పోలీసుల అదుపులో నిందితుడు ఉన్నాడు. నిందితుని వద్ద నుండి పద్దెనిమిది వందల ముప్పై రెండు గ్రాముల బంగారు నగలను స్వాధీనం చేసుకున్నారు. దీని విలువ సుమారు ఒక కోటి ఇరవై ఆరు లక్షల ఎనభై ఎనిమిది వేల నాలుగు వందల ముప్పై రెండు రూపాయల వరకు ఉంటుందని రాచకొండ కమిషనర్ సుధీర్ బాబు తెలియజేశారు. ఏడీ జ్యువెలర్స్ కు చెందిన బంగారు ఆభరణాలను అందులో పనిచేసే ఉద్యోగి పురోహి భరత్ కుమార్ ఒక బ్రాంచ్ నుండి మరొక బ్రాంచ్ కు ఆరెంజ్ ట్రావెల్స్ కు చెందిన ప్రైవేట్ బస్సులో తరలిస్తుండగా చౌటుప్పల్ వద్ద టీ తాగడానికి కిందికి దిగే సమయంలో నగలు ఉన్న అతని బ్యాగును దొంగిలించారు. విషయం గమనించిన ఆ వ్యక్తి వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు మూడు టీములుగా ఏర్పడి మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో నిందితుల కోసం గాలించారు. మొత్తం ముగ్గురు సభ్యులున్న ఈ ముఠాలో మధ్యప్రదేశ్ రాష్ట్రానికి చెందిన సోనీ ఠాకూర్ అనే ఒక నిందితుడిని అరెస్టు చేసి అతని వద్ద నుంచి పద్దెనిమిది వందల ముప్పై రెండు గ్రాముల బంగారు నగలు స్వాధీనం చేసుకుని నిందితుడిని రిమాండ్కు తరలించారు. మిగిలిన ఇద్దరు నిందితుల కోసం పోలీసులు గాలింపు చర్యలు చేపడుతున్నట్టు, త్వరలో వారిని కూడా అరెస్టు చేస్తామని రాచకొండ కమిషనర్ సుధీర్ బాబు తెలియజేశారు.
పోలీస్ ఆఫీసర్స్ అందరు కలిసి ఒక మంచి డిటెక్ట్ చేశారు మన భువనగిర్, యాదాద్రి భువనగిర్ జోన్. ఇందులో ఇది total one crore twenty six lakhs eighty eight thousand four hundred thirty two rupees worth gold ornaments, ఇవి ఇంటాక్ట్ గోల్డ్ ఆర్నమెంట్స్. ఇవే గోల్డ్ ఆర్నమెంట్స్ ఒక బస్సులో, ఆరెంజ్ ట్రావెల్స్ బస్సు, ముంబై నుంచి విజయవాడ వెళ్తున్న బస్సులో వీళ్ళు ప్లాన్ చేసి ఎక్కడైతే ఏదో ఒక ప్లేస్లో ఆగుతుందో, బ్రేక్ఫాస్ట్ కానీ లంచ్ కానీ డిన్నర్ కానీ ఆగే టైంలో చూసుకొని దొంగతనం చేస్తారు. ఈ స్పెసిఫిక్ అక్యూజ్ మనము ఒక గత వన్ వీక్ నుంచి డిఫరెంట్ ఏరియాస్ ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేయడం, వర్కౌట్ చేయడం, ఈ సెల్ ప్రోటోకాల్ టెక్నాలజీ పర్స్పెక్టివ్లో ఏవైతే వీళ్ళు మిస్టేక్స్ ఉంటాయి అన్ని అన్ని విధాలుగా టెక్నాలజీ పర్స్పెక్టివ్లో మేము ఇంటరాగేషన్ ఫోకస్గా ఉంటాము, ఎట్లా ఉంటామో దాన్ని ఇంటర్ప్రిటేట్ చేస్తూ టెక్నాలజీ యూటిలైజ్ చేస్తూ వీళ్ళను పట్టుకోవడం జరిగింది. దీన్ని వీళ్ళు బేసికలీ ధార్ డిస్ట్రిక్ట్ ఉన్న నేరస్తులు. ఇందులో ముఖ్య నేరస్తులు మనం సోనీ ఠాకూర్ అతన్ని పట్టుకోవడం జరిగింది. అతని దగ్గర మొత్తం eighteen hundred thirty two grams gold ను మనం సీజ్ చేయడం జరిగింది. దీంట్లో ఏంటంటే వీళ్ళు ఆరెంజ్ ట్రావెల్స్ ట్రాన్స్పోర్ట్ బస్సెస్ ఉంటాయి, ట్రావెల్ బస్సెస్ లోనే ఎక్కువ అఫెన్స్ చేస్తున్నారు. ఇది ఎలా ఎక్కువ ఉంటుందంటే ఎక్కడి నుంచి బయలుదేరుతుంది, ఏ సీట్లో ఈ విక్టిమ్ కూర్చున్నాడు, ఎటువంటి బ్యాగ్ లో ఈ గోల్డ్ ఆర్నమెంట్స్ పెట్టారనేది చాలా ముందు ఇన్ఫర్మేషన్ వాళ్ళకు ఉంటుంది. ఆ, దాన్ని వాళ్ళ సిస్టమ్ ఎక్కడో ల్యాప్స్ ఉంది. దానివల్ల pin pointed information, specific information accused తీసుకొస్తున్నారు. తీసుకొని ఈ వాళ్ళు ఎక్కడైతే వాళ్ళు దీన్ని బస్ వెనక ఫాలో అవుతున్నారు, Creta vehicle, white colour Creta vehicle మీద రెఫరెన్స్ చేశారు. కంటిన్యూస్ గా ఫాలో అవుతున్నారు. వాళ్ళు ఎన్ని మెథడ్స్ మార్చి, ఎంత టెక్నాలజీ అడ్వాన్స్ టెక్నాలజీ మనం ఉన్నాం కాబట్టి ఎంత మెథడ్స్ మార్చినా క్రిమినల్ పట్టుకునే విధంగా సిస్టమ్ ఎవాల్వ్ ఉంది కాబట్టి మనకు ఆ, వాళ్ళు చేసిన అన్నింటినీ మనం ఓవర్కమ్ అయ్యి పట్టుకోవడం జరిగింది.